ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమైక్య నెల్లూరు జిల్లా కమిటీ ఏర్పాటు చేయట కొరకు రాష్ట్ర ఉపాధ్యక్షులు వాసు ఆధ్వర్యంలో డిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీలో కోవూరు నియోజకవర్గంలో పలువురికి పదవులు రావడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో కోవూరుకు సంబంధించి జిల్లా స్థాయి పదవి లభించిన భాస్కర్ మాట్లాడుతూ మత్స్యకారులకు సంబంధించి జిల్లాలో 14 రకాల కులాలున్నాయని, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యలు తీర్చడమే కమిటీ యొక్క లక్ష్యమని, తద్వారా ప్రతి ఒక్కరూ పార్టీతో సంబంధం లేకుండా వారి యొక్క సమస్యను జిల్లా కమిటీ వారికి తెలియపరచాలని తెలియజేశారు.
14 కులాలకు సంబంధించి సంస్థ APSMKSS Nellore జిల్లా నూతన కమిటీ ఏర్పాటు కోసం ఈరోజు మనందరం సమావేశం అయినాము. ప్రస్తుత సామాజిక పరిస్థితుల్లో మత్స్యకారులు అనబడే ఈ 14 కులాలు ఒక తాటిపైకి వచ్చి ఐకమత్యంతో కలిసికట్టుగా ఆర్థిక, రాజకీయ, సామాజిక అనగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికే మన ఉపకులాలలో రాజకీయంగా అధికారంలో మంత్రి గారులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు అనేక కార్పొరేట్ చైర్మన్లు ఉన్నారు. మనందరం పై నాయకులను ఉపయోగించుకొని మన కులాల సమస్యలను సాధించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే ప్రభుత్వాలు మత్స్యశాఖ అన్నా మత్స్యకారులన్నా ఎంత ప్రాధాన్యత ఇవ్వటం లేదు. ఇందుకు కారణం మన అనైక్యత, ప్రశ్నించేతత్వం మనకు లేకపోవడం. ఈరోజు మన రాష్ట్ర తీర ప్రాంతాల్లో అనేక నియోజకవర్గాల్లో గెలుపు నిర్ణయించే ఓటు శాతం మత్స్యకారులదే. అయినప్పటికీ మత్స్యకారుల సమస్యలు మాత్రం సంవత్సరాల తరబడి పరిష్కారం కావడం లేదు. సమస్యలు చెప్పుకుంటే చాలా సమస్యలు ఉన్నాయి. ఇది సమయం కాదు. మన APSMK SSS రాష్ట్ర నాయకులు కోరేది ఒకటే, ప్రభుత్వ పరంగా మన 14 కులాల సమన్వయం జరిపించుటకు మన మంత్రి గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు ప్రజాప్రతినిధులు తరచూ కలుసుకుంటూ అన్ని జిల్లాల్లో సమస్య తెలుసుకొని పరిష్కరించుటకు మన రాష్ట్ర మరియు జిల్లాలందరూ పనిచేయాలని కోరుతున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంఘ సంక్షేమ సమైక్య ఈ ఆర్గనైజేషను మత్స్యకారుల జిల్లాల్లో 14 రకాల కులాలు ఉన్నాయి. అగ్నికుల క్షత్రియ, వన్నికుల క్షత్రియ, ఓడబలిజ, నెయ్యాల, గూండ్ల, బెస్త, జాలరి, పట్టపు, గంగపుత్ర, ఇట్లా 14 మంది ఉపకులాలు ఈ జిల్లాలో నివసిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. ప్రతి ఒక్కరి సమస్యలు జిల్లాకు తీసుకొని జిల్లాలో ఉన్న మత్స్యకార సమస్యలన్నీ రాష్ట్ర కార్యవర్గానికి పంపించి ప్రతి ఒక్క మత్స్యకారుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ అన్ని సౌకర్యాలు కల్పించడానికి మేము గట్టిగా కృషి చేస్తాం. ఈరోజు మా టీంని రాష్ట్ర స్థాయి నుంచి నాయకులు వచ్చి ఇక్కడ జిల్లా స్థాయి అధ్యక్షుల్ని, ఉపాధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, కార్యనిర్వహణ కార్యదర్శుల్ని అందరినీ అన్ని కులాలను కలుపుకొని ప్రతి ఒక్కరిని ఇక్కడ సెలెక్ట్ చేసి పనిచేసే యువకులంతా ఉత్సాహవంతంగా తిరిగే వాళ్ళంతా సెలెక్ట్ చేసి మా మీద విలువైన బాధ్యత పెట్టినందుకు ఆ బాధ్యత ఖచ్చితంగా మేము నిర్వహిస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంరక్షణకి ఈరోజు నూతన కమిటీగా మన నెల్లూరు జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా అన్ని జిల్లాలు కలిపి రాష్ట్ర స్థాయి నాయకులు ఇక్కడికి వచ్చి జిల్లా కమిటీని ఏర్పాటు చేశారు. అట్లాగే మా మత్స్యకార కులాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా జిల్లా సంబంధించిన ఇప్పుడు మేము ఏర్పాటు చేసిన ఈ సభ్యులందరూ కలిపి వాళ్ళ సమస్యను వాళ్ళు విలేజ్లో పోయి కూడా సమస్య నిజంగా తెలుసుకొని అన్ని కులాలకి కలిసి తెలుసుకొని ఆ విషయాన్ని మా రాష్ట్ర స్థాయి మనం తెలియపరిస్తే అది మనం ఏ పార్టీ సంబంధం లేదు, కాకపోతే ఏ పార్టీ లీడింగ్లో ఉంటాయో ఆ పార్టీ తరఫున మన నాయకుల దగ్గర తీసుకుపోయి మన మత్స్యకారులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా మనం దాన్ని తీర్చుకోవడానికి అదే మనం ముఖ్యమంత్రి దగ్గరికి కానీ ఎవరికైనా తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది. అందువల్ల ఈరోజు ఈ కార్యక్రమం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పరిచయం ఏంటంటే ఇంకో 2 జిల్లాలు కలిపితే జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం కంప్లీట్ అయిపోద్ది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మన సమస్యను ఏదైనా ఉన్నా తీసుకోకపోతే ఖచ్చితంగా చేస్తారని చెప్పి కొల్లు రవీంద్ర కూడా మాకు 1-2 టైమ్స్ మేము కలిసినప్పుడు కూడా మాకు ఆయన మాట ఇచ్చారు. అందువల్ల ఏంటంటే మేము ఈరోజు ఇక్కడ నూతనంగా ఈ కంపెనీని ఏర్పాటు చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సాంప్రదాయ ఈ కమిటీ ఒక ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ దీనికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా వాసుని కూడా నియమించడం జరిగింది. ఈరోజు రాష్ట్ర కమిటీ కూడా నెల్లూరు జిల్లాకు రావడం, ఇక్కడ ఉన్న మన జిల్లాలో ఉన్న ఉపకులాలు 14 కులాలు, అంటే మనకుండేది ఇక్కడ ఆరు కులాలు మాత్రమే వస్తుంది నెల్లూరు జిల్లాలో. ఈ 6 కులాల కమ్యూనిటీ మొత్తం యూత్ని అందరిని పిలిచి ఇక్కడ ఒక మంచి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ప్రోగ్రాం అంటే మత్స్యకారుల సమస్య, మత్స్యకారులు మన జీవన ఉపాధి విధానంలో ఏ విధంగా మనం నష్టపోతున్నాము, అదేవిధంగా మనకు రావాల్సింది ఏమిటి, దాని గురించి ఒక చర్చా వేదిక కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్న సమస్యలు ఏదన్నా ఉన్నప్పుడు వీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలంటే మనం ఒక కట్టుబాటుగా అందరూ కలిసికట్టుగా ఈరోజు ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దీంట్లో ఉన్న సమస్యలు కూడా కొన్ని తీసుకోవడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేసి మనకు రావాల్సిన ఫలాలను కూడా మనం తెచ్చుకునేంత తెచ్చుకోవాలి ఖచ్చితంగా. మనం ఎప్పుడు విద్యాపరంగా అయితేనేమి, రాజకీయం కానీ ఇట్లా అంతా వెనకబడి ఉన్నాము. ఈరోజు ఇంతమంది ఇక్కడ రావడం చాలా సంతోషకరం. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళకి ఒక అవగాహన కల్పించి, అదేవిధంగా మన అంటే ఏ పార్టీని కాకుండా ప్రభుత్వం అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రూలింగ్లో ఉంది కనుక ఖచ్చితంగా న్యాయం జరగద్ది. వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమాల్లో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కమిటీని ఇంకా ముందుకు తీసుకోవడానికి మేమందరూ కూడా సపోర్ట్గా నిలబడి మేము కూడా దీంట్లో ఉంటామని కూడా మేము కోరుకుంటున్నాం.